రెడ్నెస్ అంటే ఎర్రగా కందిపోవడం, మన నోటి నుండి దుర్వాసన రావడం, నోటి లోపల ఏమన్నా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ప్రాబ్లం ఉన్నా కూడా దీన్ని చాలా ఎక్కువ యూజ్ చేస్తుంటారు ఫ్రెండ్స్. ఆ విషయంలో ఇది చాలా మంచి ప్రొడక్ట్ అండి. ఫ్రెండ్స్, ఇంకా దీని డోస్ గురించి మాట్లాడుకుంటే మీరు దీన్ని ఉదయము, మధ్యాహ్నం, రాత్రి త్రీ టైమ్స్ కూడా యూజ్ చేయొచ్చండి అవసరాన్ని బట్టి. ఇంకా దీని సైడ్ ఎఫెక్ట్ ఏమైనా ఉన్నాయంటే ఆల్మోస్ట్ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ కూడా లేకపోవచ్చు అండి. బట్ రేర్గా ఏమన్నా మీరు ఎక్కడైతే దీన్ని అప్లై చేస్తారో అక్కడ పెయిన్గా ఉండడం, బ్లీడింగ్ అవ్వడం అయితే అవ్వచ్చండి. రేర్గా, అది కూడా చాలా తక్కువగా, ఆల్మోస్ట్ ఉండకపోవచ్చు. దీన్ని అప్లై చేసే విధానం కూడా చాలా సింపుల్ అండి. మీరు నేరుగా డైరెక్ట్గా మీ నాలుక మీద దీన్ని పెట్టుకునేసి మీకు ఎక్కడైతే ప్రాబ్లం ఉందో అక్కడ నాలుక ద్వారానే మీరు మీరు అప్లై చేయొచ్చండి. లేదంటే మీ వేలు ద్వారా కూడా దీన్ని అప్లై చేయొచ్చు నోటి లోపల. సో ఫ్రెండ్స్, ఫైనల్గా నేను చేసే రిక్వెస్ట్ ఏంటంటే మీకు నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి friends. Bye, see you, take care, thanks for watching.